ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకుడిగా
లైట్ పక్కరండి,
నేను మిమ్మలను మర్చిపోలేదు. నా జీవిత పరిధిలో దేవుడు నాకు ఇచ్చిన ప్రార్థనా అనుభవంలో ప్రతిరోజు మిమ్మలను జ్ఞాపకం చేసుకుంటూ నాకిచ్చిన పరిచర్యలో మిమ్మలను ముందుకు నడిపిస్తూ మీ కొరకు ఒక సాధనంగా,
వెనక్కి రాబాకండ్రా.
ఒక సైనికుడిగా పోరాడుతూ ఉన్నాం. ఏ సమస్య అయినా కూడా పరిష్కరిస్తూ, ప్రార్థిస్తూ, ప్రార్థనలో దేవునికి నాకు ఒక నిబంధన కలిగి ముందుకు వెళుతూ ఉన్నాం. ఈరోజు నేను మీతో ఒక మంచి మాట మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. మోషే చనిపోయిన తర్వాత యెహోషువ దిగులు పడతా ఉన్నాడు. బట్ ఎందుకు దిగులు పడుతున్నాడంటే, గొప్ప సేవకుడు మా మధ్య నుంచి మరి దూరం అయిపోయాడు. మమ్మల్ని నడిపించినటువంటి ఒక తండ్రి, వ్యవస్థాపకుడు చనిపోయాడని భయపడుతూ దిగులు పడుతూ ఏడవటం ప్రారంభించాడు. యెహోషువ ఆ కాడిని ఎత్తుకుందామని కానీ దాన్ని మోయాలని ఆశ లేదు. పరిచారికుడుగానే నలభై సంవత్సరాలు కొనసాగాడు. దేవుడు చూడండి, దేవుని చిత్తం చూడండి. దేవుని సన్నిధిలో మరి పరిచర్య చేసినటువంటి వాడిని దేవుడు మోషే తర్వాత ఏర్పరచుకుని ఎన్నుకోవటం జరిగింది. దేవుడు అంటాడు, దేవుని స్వరం అంటుంది, యెహోషువా భయపడొద్దు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను గనక మోషే తర్వాత నీవు నాకు పని జరిగించాలి. ఆలోచించారండి? మోషేతో నడిచినటువంటి వారు యెహోషువతో కూడా నడవటానికి ఇష్టపడతా ఉన్నారు. ఈరోజు నువ్వు దేవునితో నడుస్తా ఉన్నావా? నీ సేవకుడితో నడుస్తా ఉన్నావా? నీ సేవకుడిని నువ్వు ప్రోత్సహిస్తా ఉన్నావా? నాకు ఒక చి ఒక పెద్ద సేవకుడు ఈ మధ్యకాలంలో రెండు రోజుల కిందట నాకు కనపడ్డాడు. రెండు రోజుల కిందట నాకు కనపడి ఒక పని మీద వెళతా ఉన్నాడు వెళతా ఉన్నాడు వెళతా ఉంటే నేను అక్కడ అగపడ్డాను. వందనాలు అన్నయ్య అన్నాను. వందనాలు బాబు అన్నాడు. అన్నా, నువ్వు చాలా గొప్ప సేవకుడు కదా, మీరేంటి ఈ ఉల్లిపాయల వ్యాపారం ఎందుకు చేస్తున్నారని నేను అడిగాను. ఆయన అన్న మాట ఏంటంటే, అయ్యా, నేను సేవా జీవితంలో మూడు వందల మందిని రక్షించాను, రెండు వందల మంది దాకా బాప్తీసాలు ఇచ్చాను. పరిచర్య అయితే ఉంది కానీ దానిలో నాకు ఇవ్వకుండా అనేకులకు ఎవరెవరికో సహాయం చేసి నా దగ్గరికి ఊరకనే కూర్చుంటున్నారయ్యా అన్నాడు. నాకు దుఃఖం వేసింది. నలుగురు బిడ్డలు ఉన్నారు, వారి కుటుంబంలో వారి వివాహం జరిగించాలి, బిడ్డలను పోషించాలి. కనుక ఒకరి మీద నేను ఆధారపడకుండా నేను ఈ పని చేయాలని అనుకున్నాడంట. పౌలుని స్వాదృశ్యంగా తీసుకుని వచ్చాడు. పౌలు కూడా డేరాలు కుట్టి సువార్త ప్రకటించాడయ్యా. ప్రియులరా, ఈరోజు నేను ఏ స్వార్థం లేకుండా మీతో మనవి చేస్తున్నాను. దేవుడు ఉన్నతంగా పరిచర్యలు దీవించాడు, ఆశీర్వదించాడు. నాకొక్క రూపాయి కూడా మీరు ఎవరు కూడా ఏమీ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీ దగ్గర ఉన్న ఎంతోమంది నా దగ్గరికి బాగుపడటానికి, స్వస్థపడటానికి వందల మంది, వేల మంది వస్తూ ఉన్నారు, బాగుపడుతున్నారు. వాళ్ళ దగ్గర కూడా నేనేం తీసుకోవటం లేదు. నాకు దేవుడిచ్చిన పరిచర్య పెద్దదే. దేవుడు తగిన మట్టికి నన్ను ఆశీర్వదించాడు. గొప్ప విషయం. నలుగురికి భోజనం పెట్టగలిగిన స్థితిలో దేవుడు నన్ను ఉంచాడు, చాలు. నేను కోరుకునేది ఏంటంటే, మీరు బాగుపడటానికి అనేక ప్రాంతాల నుంచి నా దగ్గరకు మీరు వస్తూ ఉన్నారు. క్యాన్సర్ గడ్డలు అయితేనేమి, హెచ్ఐవీలు అయితేనేమి, చాతపడి కేసులు అయితేనేమి, ఎన్నో రోగాల మధ్య మీరు వస్తున్నారు. కనుక నేను కోరేది ఒకటే, స్థానికంగా ఉన్న మీ సేవకులను మీరు ప్రోత్సహించండి. మీ కొరకు అనేక దినాలు తన కుటుంబాలను విడిచిపెట్టి మిమ్ములను కాచుకొని మీ కొరకు ప్రార్థన చేసిన సేవకుల్ని మర్చిపోవద్దు. వరం లేకపోవచ్చు, కానీ వరం లేకపోయినా ప్రార్థన బలం ఉండొచ్చు. మీకోసం దివారాత్రులు కన్నీరు కార్చి మీరు సంఘంలో ఉండటం కొరకు, క్షేమం కొరకు, అభివృద్ధి కొరకు దైవజనుడు ఎంతో ప్రార్థించుంటాడు. మరి యెహోషువాని ప్రజలు వెంబడించారు. స్వస్థపడుతున్నారు, ఏడు వారాలు వస్తున్నారు, తగ్గిపోతూ ఉంది. మీ పరిచర్యలో మీరు మీ సేవకుడికి మహిమార్థకరంగా మీరు జీవించాలి. మరి అనేకమైన ప్రాంతాలు, ప్రదేశాలు, జిల్లాల వారిదిగా నేను మాట్లాడుతున్నాను.
మీ పేద సేవకులను మీరు ప్రేమించి మీ దగ్గరున్న దేవుడు మీకు ఇచ్చిన దాంట్లో మీరు ఇవ్వవలకున్నట్టుకున్న కానుక రెండో చేతికి తెలియకుండా ఇవ్వండి. ఆయన ఆహారం తింటున్నాడా లేదా, ఆయన ఏమన్నా త్రాగుతున్నాడా లేదా, ఆయన మంచి వస్త్రాలు వేసుకున్నాడా లేదనేది మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే నాకిచ్చి శోధించుడి, ఆకాశ వాకిళ్ళు ఇప్పుతానన్నాడు దేవుడు. యెహోషువతో చేసిన వాగ్దానం చూడండి, దేవుని మీద ఆనుకున్నాడు. మోషే ప్రజలను నడిపిస్తా ఉంటే నలభై సంవత్సరాల ఆహారం కురిపించినటువంటి వాడు నిన్ను పోషించడా? నీ కుటుంబాన్ని పోషించడా? ఉన్నవాడికి ఇవ్వటం కాదు, ఉన్నవాడికి నువ్వు అప్పు చేసి ఇవ్వటం కాదు. పేద సేవకుడు, కనీసం చర్చిలో డ్రమ్ము లేనటువంటి సేవకుడు, చర్చిలో మైకు లేని సేవకుడు మరి ఉండుంటాడు. ప్రోత్సహించండి, పరిచర్యలకి సపోర్టుగా నిలబడండి. కనీసం ఈ పండగ రోజుల్లో స్టారు కట్టడానికి కూడా వసతి లేని పరిస్థితుల్లో, ఇంట్లో ఆహారానికి లేనటువంటి స్థితిలో నీ సేవకుడుంటే నువ్వు ప్రోత్సహించు, ఆర్థిక సహాయం చేయి, లేవనెత్తు. ఎందుకంటే దేవుడు మోషేతో చేసిన నిబంధన యెహోషువతో చేశాడు. యెహోషువ.